Hello everyone, welcome back to Momo Home. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి గుత్తి దొండకాయ మసాలా. బేసికల్గా అందరూ దొండకాయని ఎలా వండుకుంటారు, అయితే ఫ్రై చేస్తారు, లేదు అంటే టొమాటో వేసి కర్రీ చేస్తారు. అలా కాకుండా ఈ వీడియో చూసి ఒకసారి రెసిపీ ట్రై చేయండి. నెక్స్ట్ టైం ఈ రెసిపీకి ఫిదా అయిపోతారు. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు వేసుకొని ఒకసారి కలిపి అవి కొంచెం వేగిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా లైట్గా వేగాక అందులో మన కారానికి తగ్గట్టు మన మిర్చి కారం చూసుకొని దానికి తగ్గట్టు మూడు మిర్చి వేసుకొని తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని లైట్గా ఆనియన్స్ వేగేంత వరకు కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అంటే ఆనియన్స్ మరీ డార్క్ కలర్ వచ్చేంత వరకు వేయించకూడదు. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యి మగ్గాయి అన్నంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని సపరేట్గా తీసుకొని అదే కళాయిలో టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకున్న దొండకాయలకి ఇలా మధ్యలో రెండు ఘాట్లు పెట్టుకొని ఇలా ఫోర్ డివిజన్స్ వచ్చేలా కట్ చేసుకోవాలి. If in case దొండకాయలు కొంచెం పెద్దగా ఉంటే మాత్రం టూ పీసెస్గా మధ్య కట్ చేసేసుకోండి. ఎందుకంటే దొండకాయలు అంత త్వరగా వేగవు, ఇవి మగ్గకపోతే అంత బాగోదు. ఇప్పుడు దొండకాయలు ఇందులో వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. మనం వేయించుకున్న ఉల్లిపాయలు చల్లారినాక ఇలా మిక్సీ జార్లో వేసుకొని అందులో కొద్దిగా చింతపండు, ఒక ఇంచు అల్లం, ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దొండకాయలకి మూత తీసి ఒకసారి మొత్తం కలిపేసుకొని, if in case oil పడుతుంది అంటే ఆ టైంలోనే ఆయిల్ వేసుకోండి. నేనైతే ఆయిల్ కొంచెం తక్కువగానే యూస్ చేస్తాను. ఇప్పుడు మనం మిక్సీ చేసి రెడీ పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ దొండకాయలు బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. బేసికల్గా దొండకాయలు వేయించడానికి చాలా ఓపిక ఉండాలి, ఎందుకంటే అవి వేగడానికి చాలా టైం పట్టేస్తుంది. కానీ కర్రీకి దొండకాయలు బాగా మగ్గించుకోవాలి, లేదంటే కర్రీ తింటున్నప్పుడు పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా salt, half teaspoon garam masala వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీకి ఏంటంటే వన్స్ ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి మధ్య మధ్యలో. అలా కలపకపోతే అడుగు పట్టేస్తుంది. బట్ ఆయిల్ ఎక్కువగా యూస్ చేసే వాళ్ళకైతే ఈ ప్రాబ్లం ఉండదు. నేనైతే వంటల్లో ఆయిల్ చాలా తక్కువగా యూస్ చేస్తాను, కానీ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత ఒక fifteen minutes low to medium ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూ వేగించుకోవాలి. లాస్ట్లో టూ టీ స్పూన్స్ వేయించుకున్న పల్లీ పౌడర్ వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మంచి టేస్టీ టేస్టీ గుత్తి దొండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఇది వైట్ రైస్లో కలుపుకొని తిన్నా బాగుంటుంది, లేదు అంటే దీనికి కాంబినేషన్గా రసం చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.